బృందావనంలో శ్రీకృష్ణుడు మరియు రాధాదేవి కలిసి తులసివనంలో వేదాలలోని సారమంతా రాధాదేవికి వివరిస్తూ ఉంటాడు. కృష్ణ, నిజమైన భక్తి అంటే ఏమిటి? భక్తులు నిన్ను చేరుకోవాలంటే అతనికి ఎలాంటి లక్షణాలుండాలి?
మంచి ప్రశ్న అడిగావు రాధా. భక్తుడు నన్ను చేరుకోవాలి అంటే అతను ఎన్నింటినో వదులుకోవాల్సుంటుంది. కోపాన్ని వదులుకోవాలి, ద్వేషాన్ని వదులుకోవాలి, అసూయని వదులుకోవాలి, జాతి కులమత భేదాలను పూర్తిగా విడిచిపెట్టాలి. అలా ఎవరైతే అన్నింటినీ త్యజించి కేవలం నా ఒక్కడిపై మాత్రమే దృష్టి పెడతారో వారిని నేను అక్కున చేర్చుకుంటాను.
అలా శ్రీకృష్ణుడు రాధాదేవితో చెబుతాడు. రాధాదేవి అందరికంటే తానే గొప్ప భక్తురాలని అనుకుంటూ ఉంటుంది. ఆ ప్రకారంగా చూసుకుంటే మీ భక్తులలో అందరికంటే గొప్ప భక్తురాల్ని నేనేనన్నమాట.
లేదు, నువ్వింకా కొన్నింటిని వదులుకోవాల్సి ఉంటుంది. భావోద్వేగాలపై పట్టుని సాధించాల్సి ఉంటుంది. అప్పుడే నీలో ఉన్న నిజమైన భక్తి బయటకొస్తుంది.
లేదు లేదు కృష్ణ, నేను అన్ని రకాల భావోద్వేగాలపై పట్టు సాధించాను.
సరే, ఆ విషయం కాస్త పక్కన పెట్టు. నాకు ఆకలిగా ఉంది. ఎంత ఆకలిగా ఉందంటే అసలు నేను మాటల్లో చెప్పలేనంత.
అవునా? ఇందాకే కదా ఒక కుండ నిండా మజ్జిగ తాగారు, అలాగే వెన్నని కూడా తిన్నారు. అయినా సరే మీకు ఇంకా ఆకలిగా ఉందా?
అరే, ఆ ఆహారం తిని దాదాపు 2 గంటలు గడిచిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆకలి మొదలైంది. నువ్విలా ప్రశ్నలు వేస్తూ ఉంటావా, లేక నా కోసమేమైనా వండుతావా?
అరే, వండకుండా ఎలా ఉంటాను కృష్ణయ్య? చెప్పు, నీకు ఎలాంటి ఆహార పదార్థాలు కావాలో?
నిజానికి నాకు చాలా ఆకలిగా ఉంది. ఏదైనా వండు, ఎలా అయినా వండు, కానీ కాస్త ఎక్కువగానే వండు. ఇవాళ నేను నువ్వెంత ఆహారం పెట్టినా సరే తినటానికి సిద్ధంగా ఉన్నాను.
అలా శ్రీకృష్ణుడు చెప్పడంతో రాధాదేవి తులసివనాన్ని విడిచిపెట్టి తన ఇంటికి వెళ్తుంది. అలా రాధాదేవి ఆకలితో బాధపడుతున్న శ్రీకృష్ణుని కోసం వంట వండడం మొదలు పెడుతుంది. ఎప్పుడూ లేనిది కృష్ణుడు ఇవాళ చాలా ఆకలితో ఉన్నాడు. అయినా కృష్ణుడు ఎప్పుడు ఎలా ఉంటాడో ఎవ్వరికీ అర్థం కాదు. కొన్నిసార్లు ఆహారం లేకుండా నెలలు తరబడి ఉండిపోతాడు. మరికొన్నిసార్లు ఎంత తిన్నా సరే అస్సలు కడుపు నిండలేదు అని అంటాడు. అలా రాధాదేవి శ్రీకృష్ణుని గురించి ఆలోచిస్తూ వంట చేయడం మొదలు పెడుతుంది. ఇంతలో నారదుడు రాధాదేవి వద్దకు వస్తాడు. నారదులు వారు, మీరా? మీకు ప్రణామాలు. రండి, కూర్చోండి.
ఏమిటి రాధా, ఇవాళ ఏదో కంగారుగా ఉన్నట్టున్నావు, ఏమిటి విషయం?
ఇవాళ కృష్ణయ్యకి బాగా ఆకలిగా ఉందట. అందుకే నన్ను రకరకాల ఆహార పదార్థాలు వండమని చెప్పాడు. నేను ఆహార పదార్థాలను తయారు చేస్తున్నాను. ఆలస్యమైతే మా కృష్ణయ్య మళ్ళీ అలుగుతాడు.
కొన్ని కొన్నిసార్లు శ్రీకృష్ణులు వారు చేసే లీలలు అర్థం చేసుకోవటానికి చాలా సమయం పడుతుంది. 7 రోజుల పాటు గోవర్ధనగిరిని తన చిటికెన వేలిపై నిలబెట్టిన శ్రీకృష్ణునికి హఠాత్తుగా ఆకలి వేయటమేమిటి? దీని వెనక ఏదో రహస్యం దాగి ఉండే ఉంటుంది.
ఏమో, అవన్నీ నాకు తెలియదు. శ్రీకృష్ణుడు మనసు మారేలోపు నేను రకరకాల ఆహార పదార్థాలను వండి అతని వద్దకు తీసుకుని వెళ్ళాలి.
ప్రస్తుతం శ్రీకృష్ణుల వారు ఎక్కడున్నారు?
బృందావనంలో ఉన్న తులసివనంలో ఉన్నాడు. మీకు వేణుగానం వినిపిస్తూ ఉండే ఉంటుంది కదా, ఆ గానాన్ని వెంబడిస్తూ వెళ్ళండి. తప్పకుండా మీకు ఆ తులసివనంలో శ్రీకృష్ణుడు కనిపిస్తాడు. అలా రాధాదేవి చెప్పడంతో నారదుడు శ్రీకృష్ణుణ్ణి వెతుక్కుంటూ తులసివనంలోకి వెళ్తాడు. తులసివనంలో శ్రీకృష్ణుడు వేణువు వాయిస్తూ ఉంటాడు.
ఓహో, నారదులవారా, మీ రాకకు గల కారణమేమిటి? నా రాకకు గల కారణాన్ని పక్కన పెట్టండి స్వామి. ప్రస్తుతం మీ ఆకలికి గల కారణమేమిటో తెలియచేయండి. అన్నింటికీ ఒక కారణం తప్పకుండా ఉంటుంది. కాని అది ఎప్పుడు బయటపడాలో అప్పుడే బయటపడుతుంది.
అలా శ్రీకృష్ణుడు కొంత సమయం వేణువుని ఊదుతాడు. నారదుడు కూడా శ్రీకృష్ణుడు వాయిస్తున్న వేణుగానాన్ని విని ఆనందిస్తూ ఉంటాడు. అలా కొంత సమయం గడుస్తుంది. బృందావనంలో కమలదాసుడు అని శ్రీకృష్ణుని భక్తులు ఉండేవారు. అతను మట్టితో శ్రీకృష్ణుని విగ్రహం తయారు చేసుకుని ఇంట్లో ప్రతిష్ఠించుకుని ప్రతిరోజు పూజలు చేస్తూ ఉండేవాడు.
ఎన్నో రోజుల్నుండి మిమ్మల్ని భోజనానికి ఆహ్వానిస్తున్నాను స్వామి. కానీ మీరు ఒక్కరోజు కూడా నా ఇంటికి రాలేదు. నేను తయారు చేసిన రుచికరమైన పదార్థాలని మీకొడ్డించే రోజు త్వరగా వస్తే బావుండు స్వామి.
కమలదాసు తన ముందున్న శ్రీకృష్ణుని మట్టి విగ్రహంతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. అలా కమలదాసు చెబుతున్న ప్రతి మాటని శ్రీకృష్ణుడు వింటూ ఉంటాడు.
ఆకలి దంచేస్తూ ఉంది. మీకు కూడా ఆకలేస్తూ ఉండుంటుంది కదా నారద? ప్రస్తుతం నాకు ఎలాంటి ఆకలి లేదు స్వామి. కానీ మీరు భోజనం చేయమంటే మాత్రం తప్పకుండా భోజనం చేస్తాను. పదండి, మన కోసం ఒక భక్తుడు రకరకాల వంటలను తయారు చేసి ఎదురు చూస్తున్నాడు. అదేమిటి కృష్ణ, మనం రాధాదేవి ఇంటికి కదా వెళ్ళాలి? నిజానికి రాధాదేవి మీకోసం రకరకాల వంటల్ని తయారు చేస్తూ ఉంది. ముందు మనం రాధాదేవి ఇంటికే వెళ్దాం, పదండి. లేదు, ఇవాళ నేను నా భక్తుడి ఇంట్లో భోజనం చెయ్యాలనుకుంటున్నాను.
అంటూ శ్రీకృష్ణుడు కమలదాసు ఇంటికి బయలుదేరతాడు. శ్రీకృష్ణుడు తనతో పాటు నారదుణ్ణి కూడా కమలదాసు ఇంటికి తీసుకుని వెళ్తాడు. కమలదాసు శ్రీకృష్ణుణ్ణి అలాగే నారదుణ్ణి తన ఇంటి ముంగిట చూసి ఆశ్చర్యపోతాడు.
నేను చూస్తుంది నిజమేనా? ఇలాంటి ఒక రోజు వస్తుందని నేను కల్లా కూడా అనుకోలేదు. రండి స్వామి, రండి, లోపలికి దయచేయండి.
అలా శ్రీకృష్ణుడు మరియు నారదుడు ఇద్దరు కమలదాసు ఇంటి లోపలికి వెళ్లి కూర్చుంటారు. ఇంతలో కమలదాసు రెండు అరిటాకుల్ని తీసుకునొచ్చి శ్రీకృష్ణుని ముందు అలాగే నారదుడి ముందు పరుస్తాడు. ఆపై అతను తయారు చేసిన రకరకాల వంటల్ని తీసుకునొచ్చి శ్రీకృష్ణునికి అలాగే నారదుడికి వడ్డిస్తాడు.
ఈ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో గాని జగన్నాథుడికి నా చేత్తో తయారు చేసిన వంటల్ని నేనొడ్డించగలుగుతున్నాను. స్వామి, ఈ వంటలు ఎలా ఉన్నాయో చెప్పండి స్వామి. ఇంతకంటే రుచికరమైన వంటలు నేను మరెక్కడా తినలేదు. వైకుంఠంలో కూడా ఇంత అద్భుతమైన రుచి ఉండదు. చాలు స్వామి, చాలు. ధన్యవాదాలు ప్రభు. మీ మాటల్ని నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను.
అలా కమలదాసు సేవలు చేస్తూ ఉంటే శ్రీకృష్ణుడు హాయిగా భోజనం చేస్తూ ఉంటాడు. మరోవైపు నారదుడు కూడా త్వర త్వరగా భోజనం చేసి అక్కడ్నుండి వెళ్ళిపోతూ ఉంటాడు.
స్వామి, మీకు నేను తయారు చేసిన పదార్థాలు నచ్చలేదా? అప్పుడే భోజనం ముగించేశారు. మీరేదో కంగారులో ఉన్నట్టున్నారు. ఏమిటి స్వామి విషయం? నా ఆకలి తీరిపోయింది. నేను తిన్న ఆహారం జీర్ణమవ్వాలంటే నేను తప్పకుండా రాధాదేవి వద్దకు వెళ్ళాలి.
అంటూ నారదుడు రాధాదేవి ఇంటికి వెళ్తాడు. వంట చేయడం పూర్తయిపోయింది. అన్నట్టు శ్రీకృష్ణుడు ఎక్కడ ఉన్నాడు? కేవలం మీరు మాత్రమే వచ్చారు. వస్తూ వస్తూ తులసివనంలో ఉన్న శ్రీకృష్ణుణ్ణి కూడా తీసుకుని రావాల్సింది కదా
శ్రీకృష్ణుడు తులసివనంలో లేడు, కమలదాసు ఇంట్లో ఉన్నాడు. కమలదాసు తయారు చేసిన ఆహార పదార్థాలని హాయిగా ఆస్వాదిస్తూ తింటున్నాడు. ఇవాళ నువ్వు చేసిన వంటలన్నీ వృధానే.
అని చెప్పి నారదుడు అక్కడ్నుండి మాయమైపోతాడు. రాధాదేవికి చాలా కోపం వస్తుంది. మరోవైపు శ్రీకృష్ణుడు కమలదాసు ఇంట్లో భోజనాన్ని ముగించుకుని రాధాదేవి ఇంటికి వస్తాడు. ఇది నీకు ఏమైనా బాగుందా కృష్ణ? ఒకవైపు నన్ను వంట వండమని చెప్పి మరోవైపు నువ్వు ఆ కమలదాసు ఇంట్లో భోజనం చేస్తావా? నేను ఎంతో కష్టపడి తయారు చేసిన వంటలన్నీ వృధా అవ్వాల్సిందేనా?
వృధా అవ్వదు. ఈ బృందావనంలో ఎన్నో ప్రాణులు ఆకలితో ఉండుంటాయి. మనం ఈ ఆహారాన్ని ఆకలితో ఉన్నవారికి పంచుదాం.
నువ్వు ఎన్ని చెప్పినా నేను వినాలని అనుకోవడం లేదు కృష్ణ. నేను అందరికంటే గొప్ప భక్తురాలిని. నువ్వు నా ఇంట్లోనే భోజనం చేసి ఉండాలి. నేను ఎంతో శ్రమపడి వంట వండాను. అలా రాధాదేవి కోపంగా కృష్ణునిపై అరుస్తూ ఉంటుంది. కృష్ణుడు పెద్ద నవ్వుని నవ్వి రాధాదేవితో ఇలా అంటాడు.
నాతో గొడవ పడింది చాలు. నేను నీకో విషయాన్ని నిరూపించాలి అనుకున్నాను. కొద్దిసేపటి ముందు నువ్వు తులసివనంలో నీ భావోద్వేగాలపై అదుపులో ఉంచుకోవాలి అని చెప్పాను. కాని చూసావా, నువ్విప్పుడు నాపై ఎలా అరుస్తున్నావో? అంతేకాదు, నువ్వు గొప్ప అనే భావనలో ఉన్నా. దేవుణ్ణి చేరుకోవాలి అంటే ఇలాంటి అన్ని భావనల్ని దూరం చేసుకోవాలి. నీలో కోపం, అసూయ ఉన్నాయన్న విషయం నిరూపించటానికి నేను ఈరోజు కమలదాసి ఇంట్లో భోజనం చేశాను.
అర్థమైంది శ్రీకృష్ణ. నాలో ఉన్న ఈ చెడు భావాలను దూరం చేయడానికి నువ్వు ఇంత పెద్ద పాఠాన్ని చెప్పావు. ఇకపై నేను ఎప్పుడు ఈర్ష్య మరియు కోపాన్ని చూపించను. నన్ను నేను సరిచేసుకుంటాను. అలా రాధాదేవి తనలో ఉన్న కోపాన్ని మరియు ఈర్ష్యని విడిచిపెడుతుంది. ఒక ఊరిలో కనకయ్య అనే ఒక పాల వ్యాపారి ఉండేవాడు. అతని వద్ద చాలా గోవులుండేవి. కనకయ్య ఆ గోవుల నుండి పాలను సేకరించి వ్యాపారం చేసేవాడు. కనకయ్య పెద్ద పిసినారి. ఆవుల నుండి పాలను సేకరించి డబ్బుల్ని సంపాదించేవాడు. కాని ఆవులకు ఆహారం పెట్టాలంటే మాత్రం చాలా బాధపడిపోయేవాడు. కనకయ్య భార్య అయిన గౌరీ కనకయ్యకు తెలియకుండా గోవులకు తగిన ఆహారం పెట్టేది.
ఇదిగో గౌరీ, నేను ఈ పాలన్నింటినీ తీసుకెళ్ళి ఊళ్ళో అందరికీ అమ్మొస్తాను. ఈ ముసలా ఉందిగా, దీనికి ఎట్టాంటి ఆహారం పెట్టద్దు. నేను రేపో మాపో ఈ ఆవుని కసాయుడికి అమ్మేస్తాను. ఇక ఈ ఆవుతో నాకు ఎట్టాంటి పని లేదు.
అంటూ కనకయ్య గౌరీతో చెబుతాడు. కనకయ్య తాను ఉదయం నుండి పిండిన పాలను ఒక క్యాన్లో పోసుకుని ఊర్లో అందరికీ పాలు పోయడానికని వెళ్ళిపోతాడు. ఏంటో ఈయన చాదస్తం. ఇన్ని రోజులు ఈ ముసలి ఆవు మాకెంతో సహాయపడింది. మొదట కొన్నది ఈ ఆవునే. అయినా ఈయనకు ఈ ఆవు పట్ల కృతజ్ఞతే లేకుండా పోయింది. ఓ ముసలి ఆవు, నువ్వేం బాధపడకు, నేనున్నానుగా. నేను నీకు తగినంత ఆహారం పెడతాను
నువ్వు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలి తల్లి. రేపో మాపో పోయేదానిని అని కూడా ఆలోచించకుండా నాకు తగిన ఆహారం పెడుతున్నావు.
అంటూ ముసలి ఆవు గౌరీని పొగుడుతూ ఉంటుంది. ఇంతలో ఆ గోశాలకి సంబంధించిన ఒక గర్భవతి ఆవు అక్కడికొస్తుంది.
ఏమిటి లక్ష్మి ఆవు, నువ్వు ఎక్కడికి వెళ్ళావు? ఉదయం నుండి కనిపించడం లేదు.
నేను మేతకని వెళ్ళాను. అసలే నేను గర్భవతిని. మీ ఆయన పెట్టే ఆహారం నాకు ఏ మూలకి సరిపోదు. అందుకే నా అంతట నేనే ఆహారం తినడం కోసం అలా బయటికి వెళ్ళొచ్చాను.
జాగ్రత్త లక్ష్మి, నువ్వెక్కడికి పడితే అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. వ్యాపారం పనిపై వెళ్ళిన ఆయన కనుక నిన్ను చాడి చూశాడనుకో, ఇక అంతే సంగతులు.
మరి నన్నేం చేయమంటావు? కనుక ఏమో నాకు సరిగ్గా ఆహారం పెట్టడు. సరే, నేనైనా ఆహారాన్ని వెతుక్కోవడానికి వెళ్దామంటే అది కూడా కుదరడం లేదు. మరి నాకు ఆహారం ఎవరు పెడతారు?
నేనున్నానుగా. ప్రతిరోజు మా ఆయన వ్యాపారం పని మీద బయటకు వెళ్ళగానే మీకు కావలసిన ఆహారాన్ని నేను పెడతాను. మీరెక్కడికి వెళ్ళకండి. అసలే బయటికి వస్తే కసాయి వాళ్ళు చాలా పెరిగిపోయారు. మీరు బయటికి వెళ్తే మీకే ఇబ్బంది కలుగుతుంది అంటూ గౌరీ గోశాలలో ఉన్న ఆవులన్నిటికీ ఆహారాన్ని పెట్టేది. అలా కనకయ్య ఊరంతా తిరిగి పాలనమ్మి డబ్బులను సేకరించి ఇంటికొస్తాడు.
ఉదయం చూసినప్పుడు గోవులకి పెట్టే గడ్డి బాగా ఎక్కువ ఉంది, ఇప్పుడేంటి ఎంత తగ్గిపోయింది
అంటూ కనకయ్య కోపంగా గౌరీ వద్దకు వెళ్తాడు.
గౌరీ, నేను ఉదయం చూసినప్పుడు గోవులకి పెట్టే గడ్డి బాగా ఎక్కువ ఉండింది, ఇప్పుడేమో బాగా తగ్గిపోయింది. దీనికి కారణమేంటి? మనకు తెలియకుండా గోవులు ఏమైనా ఆహారం తింటూ ఉన్నాయా ఏంటి?
గడ్డి ఎలా మాయమయ్యిందో నాకు తెలీదండి. ఆవులు కూడా తినలేదు. నేనిప్పటి వరకు అక్కడే కూర్చొనున్నాను. నాకు తెలిసి పక్కింటివారో ఎదిరింటివారో వచ్చి గడ్డిని తీసుకుని వెళ్ళుంటారు. ఈసారి నేను గడ్డి దొంగతనం జరగకుండా చూసుకుంటాను, కాపాడుకుంటాను అని గౌరీ కనకయ్యతో చెబుతుంది. కనకయ్యకి పాల వ్యాపారంతో పాటు ఒక పొలం కూడా ఉండేది. ఆ పొలంలో కనకయ్య వ్యవసాయం చేసేవాడు. అలా కనకయ్య పొలంలో పనిచేయడానికని వెళ్ళిపోతాడు. గౌరీ శ్రీకృష్ణునికి అపారమైన భక్తురాలు. తనకు ఎలాంటి కష్టం వచ్చినా, ఆటంకం ఏర్పడినా శ్రీకృష్ణునితో చెప్పుకుని బాధపడేది. అమ్మో, పెద్ద గండమే తప్పింది కృష్ణయ్య. ఇంటి బయటున్న గడ్డిని నేనే ఆవులకు తినడానికి వేశానని ఆయనకు తెలుసున్నుంటే నన్నేం చేసేవారో ఏమో. ఇలానే నన్ను కాపాడుతూ ఉండు కృష్ణయ్య అంటూ గౌరీ కృష్ణయ్యని వేడుకుంటుంది. అలా కృష్ణయ్య ముందు దీపం పెడుతుంది. అలాగే శ్రీకృష్ణునికి పూలహారం కూడా వేసి దండం పెట్టుకుంటుంది. ఇంతలో గోశాలలో ఉన్న లక్ష్మీ ఆవు కాస్త ఇలా పిలుస్తుంది. ఇదిగో గౌరమ్మ, త్వరగా బయటికి రా అమ్మా. ఏమిటి లక్ష్మి ఇలా పిలిచావు? నీకేమైనా కావాలా? నాకు ఆహారం కావాలి, నాకు చాలా ఆకలిగా ఉంది. అరే, ఉదయమేగా నీకు నేను ఆహారాన్ని పెట్టాను, ఇంతలో మళ్ళీ ఆహారం కావాలని అంటున్నావు.
నీకు తెలుసుగా నేను గర్భవతిని అని. నాకు ఈ సమయంలో ఎక్కువగా ఆకలేస్తుంది. నువ్వు ఆహారం పెడతావా లేదా బయటికెళ్ళి నా ఆహారాన్ని నన్నే వెతుక్కోమంటావా?
అయ్యో, నువ్వు బయటికి వెళ్లాల్సిన పని లేదు లక్ష్మి. ఒకసారి బయట చూడు, ఎండ ఎంత కాస్తుందో. నువ్వు గోశాలలోనే ఉండు, నేను నీకు ఆహారం పెడతాను అంటూ గౌరి గర్భవతి అయిన లక్ష్మీ ఆవుకి మరికొంత ఆహారాన్ని పెడుతుంది. అలా లక్ష్మీ ఆవు ఇంట్లో ఉన్న గడ్డి మొత్తాన్ని తినేయడంతో గౌరీ ఇలా అనుకుంటుంది, పాపం ఈ లక్ష్మీ ఆవుకి బాగా ఆకలేసినట్టుంది, గడ్డి మొత్తాన్ని తినేసింది. ఇలా గడ్డి మోపు కాస్త ముగిసిపోయిందని తెలిస్తే ఆయనకు చాలా కోపం వస్తుంది. నేనే బయటికెళ్ళి ఒక గడ్డి మోపుని కొనుక్కుని ఇంటికి తీసుకొనొస్తాను అంటూ గౌరీ తన ఇంటి లోపలికి వెళ్తుంది. ఎప్పట్నుండో దాచిపెడుతున్న డబ్బుల నుండి కొంత డబ్బును తీసుకుని తన స్నేహితురాలి పొలం వద్దకు వెళ్తుంది. ఏమిటి గౌరీ, ఎప్పుడూ లేనిది ఇలా నా పొలానికొచ్చావు? నాకు కాస్తంత గడ్డి కావాలి. నేను నీ వద్ద గడ్డి కొంటున్నానన్న విషయం మా ఆయనకు తెలియకూడదు. నీకు తెలుసుగా మా ఆయన ఎంత పెద్ద పిసినారి వాళ్ళో. పాపం గోశాలలో ఉన్న ఆవులకు గడ్డి కూడా సరిగ్గా పెట్టడం లేదు. వాటిని చూస్తే నాకు చాలా బాధ కలుగుతుంది. అందుకే నేను దాచిపెట్టుకున్న డబ్బుతో ఈ గడ్డి మోపిని కొంటున్నాను. నువ్వింతగా చెప్పాలా ఏమిటి? నాకు తెలుసు నీ మనసు ఎంత గొప్పదో. నేనీ విషయాన్ని మీ ఆయనతో అస్సలు చెప్పన్లే. నీకు ఎప్పుడు కావాలని అనుకుంటే నువ్వప్పుడు నా వద్దకొచ్చి గడ్డి మోపుని తీసుకునెళ్ళొచ్చు. అలా గౌరీ తన స్నేహితురాలైన గిరిజ వద్ద గడ్డి మోపుని తీసుకుని ఇంటి వద్ద పెడుతుంది. అలా కొంతకాలం గడుస్తుంది. గర్భవతి అయిన లక్ష్మి ఆవు మునుపటి కంటే కాస్త తక్కువగా పాలనిచ్చేది.
అరే, ప్రతిరోజు చాలా ఎక్కువ పాలిచ్చే నువ్వు ఇవాళేంటి ఒక చెంబుడు పాలు కూడా ఇవ్వలేదు?
నాకు చాలా అలసటగా ఉంది. ప్రస్తుతం నేను గర్భవతిని కదా, అనుకున్నంత ఎక్కువ పాలను ఇవ్వలేను.
అయితే నువ్వే రోజు ఎక్కువ పాలిస్తావో అప్పుడే నేను నీకు ఆహారం పెడతాను. అప్పటిదాకా నీకు ఎట్టంటే ఆహారం పెట్టడం కుదరదు.
అలా చెప్పి కనకయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పాపం లక్ష్మి ఆవు చాలా బాధపడుతుంది. అయ్యో లక్ష్మి, నువ్వు అలా బాధపడకు. ఆయన ఆహారం పెట్టకపోతే నేనున్నానుగా, నేను నీకు ఆహారం పెడతాను. అలా కనకయ్య లక్ష్మి ఆవుకి ఆహారం పెట్టకపోయినా సరే గౌరీ ప్రతిరోజు ఆహారం పెట్టేది. ఒకరోజు కనకయ్య లేని సమయంలో గర్భవతి అయిన లక్ష్మి ఆవుకి గౌరీ గడ్డి పెడుతూ ఉంటుంది. ఇంతలో కనకయ్య హఠాత్తుగా గోశాలకు వచ్చి గౌరీని చూస్తాడు. కనకయ్యకి చాలా కోపం వస్తుంది.
నేనెంత చెప్పినా వినకుండా ఒక్క రూపాయి కూడా పనికిరాని ఈ గర్భవతి ఆవుకి ఆహారం పెడతావా? నీకసలు బుద్ధుందా? నిన్నుగాదు, నిన్ను ఆహారం పెట్టమని వేడుకున్న ఈ లక్ష్మీ ఆవుకి నేనంటే ఏంటో చూపిస్తాను.
అంటూ కనకయ్య ఒక పెద్ద కర్రని తీసుకునొచ్చి లక్ష్మి ఆవుని బాగా కొడతాడు. గౌరీ కనకయ్యని ఎంతో వేడుకుంటుంది. కాని కనకయ్య మాత్రం గౌరీ మాటల్ని అస్సలు పట్టించుకోకుండా లక్ష్మిని కొడతాడు. అలాగే కనకయ్య గౌరీని లాక్కుని వెళ్లి ఇంట్లో ఉన్న ఒక గదిలో బంధించి పెడతాడు. పాపం గౌరీ కిటికీలో నుండి కనకయ్యను చూస్తూ ఇలా అడుగుతుంది. దయచేసి నన్ను విడిచిపెట్టండి. ఇకపై నేను ఇలాంటి పనిని ఎప్పుడూ చెయ్యను.
నాకు నీపై ఎట్టాంటి నమ్మకం లేదు. అలాగే ఈ లక్ష్మి ఆవుపై నాకు చాలా కోపంగా ఉంది. 6 నెలల నుంచి ఒక్క చుక్క పాలను కూడా ఇచ్చింది లేదు. కానీ చాలా ఆహారం తినింది. ఇకపై ఈ లక్ష్మిని నేను చూసుకోలేను. ఇప్పుడే వెళ్ళి ఓ కసాయివాడిని తీసుకొస్తాను. నీ కళ్ళ ముందే ఈ గోవుని ఆ కసాయివాడికిచ్చి పంపిస్తాను
అంటూ కనకయ్య ఆ ఊర్లో ఉన్న కసాయివాణ్ణి వద్దకు అతనిని తీసుకుని ఇంటికొస్తాడు. పాపం లక్ష్మి ఆవు తెగ బాధపడిపోతూ ఉంటుంది.
వద్దు కనకయ్య, నన్నేం చెయ్యకు. అసలే నేను గర్భవతిని. నాపై దయ లేకపోయినా కనీసం నా కడుపులో పెరుగుతున్న బిడ్డని చూసైనా దయ కురిపించు
అంటూ లక్ష్మి ఆవు కనకయ్యని వేడుకుంటూ ఉంటుంది. కనకయ్య మాత్రం గర్భవతి అయిన ఆవుని కసాయివానికి అమ్మేస్తూ ఉంటాడు. ఇంతలో గదిలో ఉన్న గౌరి తన ఇష్టదైవమైన శ్రీకృష్ణుణ్ణి వేడుకుంటుంది. ఏమిటి కృష్ణయ్య ఇది? నీకు ఎంతో ఇష్టమైన జంతువు ఆవు. ఇవాళ ఆ ఆవుకి అన్యాయం జరగబోతుంది. పాపం గర్భవతి అయిన ఆవుని కసాయివానికి అమ్మేస్తున్నాడు నా భర్త. నువ్వే ఆ ఆవుని కాపాడాలి స్వామి అంటూ గౌరీ బోరున ఏడుస్తూ కృష్ణయ్యని వేడుకుంటుంది. కనకయ్య డబ్బుల్ని తీసుకుని లక్ష్మీ ఆవును కసాయివానితో పంపుతూ ఉంటాడు. ఇంతలో వారి ముందు శ్రీకృష్ణుడు ప్రత్యక్షమవుతాడు. శ్రీకృష్ణుడు కనకయ్యపై అలాగే కసాయివానిపై చాలా కోపంగా ఉంటాడు.
గోవు తల్లితో సమానం. అంతేకాదు, సకల దేవతలు గోవులో నిలయమై ఉంటాయి. ఇలాంటి గోవులను మీ అవసరానికి వాడుకొని అవసరం తీరిపోగానే హింసలకు గురిచేసే హక్కుని మీకు ఎవరిచ్చారు? ఇదిగో కసాయివాడా, తక్షణమే ఈ గోవుని విడిచిపెట్టు. లేకపోతే ఇప్పుడే నా సుదర్శన చక్రానికి నువ్వు బలి కావాల్సి ఉంటుంది
అని శ్రీకృష్ణుడు హెచ్చరించగానే కసాయివాడు లక్ష్మీ ఆవును అక్కడే విడిచిపెట్టి పారిపోతాడు. కనకయ్యకి భయం మొదలవుతుంది.
ఎన్నో ఏళ్లుగా ఈ గోశాలలో ఉన్న ఆవుల ద్వారా నువ్వు లాభాలు పొందావు. ఇప్పుడు లాభాలు రాకపోవటంతో వాటిని ఇబ్బందులకు గురిచేసి డబ్బులు సంపాదించాలి అనుకుంటున్నా. ఇది చాలా పెద్ద పాపం. వయసైన గోవుని అలాగే గర్భవతి గోవుని హింసించటం అనేది వయసైన తల్లిదండ్రుల్ని హింసించటం లాంటిది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని మారు. లేకపోతే నేను నిన్ను నా సుదర్శన చక్రంతో ఖండిస్తాను.
అలా శ్రీకృష్ణుడు చెప్పడంతో కనకయ్యకి బుద్ధొస్తుంది. కనకయ్య శ్రీకృష్ణుని కాళ్లపై పడి క్షమాపణలు చెబుతాడు. అలాగే బంధించిన గౌరీని విడిపించి బయటికి తీసుకునొస్తాడు. గౌరీ కూడా శ్రీకృష్ణుని కాళ్లపై పడి దండం పెట్టుకుంటుంది.
ఎవరైతే గోవులను జాగ్రత్తగా చూసుకుంటారో నేను వారిని మరికాస్త జాగ్రత్తగా చూసుకుంటాను. గోవుని రక్షించిన చోట నేను తప్పక ఉంటాను.
అని చెప్పి శ్రీకృష్ణుడు కాస్త మాయమైపోతాడు. ఇక అప్పట్నుండి కనకయ్య తన గోశాలలో ఉన్న వయసైపోయిన ఆవుల్ని అలాగే గర్భవతి ఆవుల్ని జాగ్రత్తగా చూసుకునేవాడు. వాటిని అధిక పాలు కోసం బలవంత పెట్టేవాడే కాదు, అలాగే వాటికి కావలసిన ఆహారాన్ని కూడా పెట్టేవాడు.